Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పైన కరకరలాడుతూ లోపల జ్యూసీ జ్యూసీగా ఉండే మడత కాజా. ఇంటికి అనుకోకుండా చుట్టాలు వచ్చినప్పుడు కానీ పిల్లలు ఏదైనా స్వీట్ చేయమన్నప్పుడు అప్పటికప్పుడు ఫైవ్ మినిట్స్లో ఈ మడత కాజాను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. మడత కాజా చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు నిండుగా మైదా పిండిని తీసుకోండి. మైదా పిండి ఇష్టం లేని వారు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. తర్వాత దీంట్లోకి వేడివేడి నూనెను ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. పిండిలో నూనెను స్పూన్తో కలిపి కొద్దిగా చల్లారిన తర్వాత చేతితో ఈ నూనెను మొత్తం పిండికి చక్కగా పట్టించాలి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ రెగ్యులర్ చపాతీ పిండి ఎలా చేసుకుంటామో ఆ మాదిరిగా చేసుకోండి. ఇలా ముద్దగా చేసిన తర్వాత మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వండి. ఈలోపు చక్కెర పాకం చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి ఏ కప్పుతోటి మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు షుగర్, అరకప్పు వరకు వాటర్ వేసుకుని షుగర్ను కరిగించుకోవాలి. ఇక్కడ తీగ పాకము, లేత పాకము అలాంటిది ఏమీ అవసరం లేదండి. కొంచెం స్టిక్కీ స్టిక్కీగా వస్తే సరిపోతుంది. ఇలా పూర్తిగా షుగర్ మెల్ట్ అయిన తర్వాత అర టీ స్పూన్ యాలకుల పొడి వేసి షుగర్ పాకం అనేది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత చెక్ చేయండి. ఇలా కొద్దిగా స్టిక్కీ స్టిక్కీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారకుండా మూత పెట్టి పక్కన పెట్టేయండి. టెన్ మినిట్స్ నానిన పిండిని మళ్ళీ ఒకసారి మూత తీసి ఒక నిమిషం పాటు నీట్ చేసుకొని టూ పార్ట్స్గా డివైడ్ చేయండి. ఇప్పుడు ఒక్కో ముద్దను చపాతీ పీట పైన వీలైనంత సన్నగా రోల్ చేసుకోండి. ఎంత సన్నగా చేసుకుంటే అంత ఎక్కువ లేయర్స్ అనేది వస్తుంది. ఇలా సన్నగా రోల్ చేసిన తర్వాత దీనిపైన ఒక అర టీ స్పూన్ నెయ్యిని చపాతీ మొత్తం అప్లై చేసుకోవాలి. తర్వాత దీనిపైన బియ్యం పిండిని స్ప్రింకిల్ చేసుకోండి. ఇక్కడ మైదా పిండి కన్నా బియ్యం పిండి వేయడం వలన కరకరలాడుతూ లేయర్స్ అనేది విడివిడిగా వస్తాయి. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రోల్గా చుట్టుకుంటూ కంప్లీట్ చేసిన తర్వాత నైఫ్తో హాఫ్ ఇంచ్ మందం వచ్చేలా కట్ చేయండి. పీసెస్గా కట్ చేసిన తర్వాత ఒక్కొక్క ముక్కను తీసుకుంటూ ఇలా కొద్దిగా వేలు సాయంతో ప్రెస్ చేసి మళ్ళీ చపాతీ చేసే కోలతో కొద్దిగా ప్రెస్ చేయండి. మరి గట్టిగా ప్రెస్ చేస్తే లేయర్స్ ఎక్కువగా రావు కాబట్టి పైన పైన ప్రెస్ చేసి అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఆయిల్లో వేసుకుంటూ డీప్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై చేసేటప్పుడు మాత్రం మంటను సిమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ మంచి కలర్లోకి మారే వరకు డీప్ ఫ్రై చేయాలి. ఇవి లోపల లేయర్స్ ఎక్కువగా ఉండి మందంగా ఉంటుంది కాబట్టి టోటల్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మంటను సిమ్లో పెట్టుకొని నిదానంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారే వరకు అటు ఇటు టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఇలా మంచి కలర్లోకి మారిన తర్వాత స్ట్రెయినర్ సహాయంతో తీసేసి పక్కన పెట్టుకున్న షుగర్ పాకంలోకి వీటిని వేసేయండి. ఇవి వేసేటప్పుడు షుగర్ పాకం గోరువెచ్చగా ఉండేటట్టు చూసుకోవాలి. పాకంలో వేసిన తర్వాత స్పూన్తో అన్ని వైపులా సమంగా పాకం అద్దేలా చూసుకుంటూ అటు ఇటు టర్న్ చేసి జస్ట్ ఒక వన్ మినిట్ మాత్రమే ఉంచండి. వన్ మినిట్ తర్వాత వెంటనే స్ట్రైనర్ సహాయంతో తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఎక్కువ సమయం పాకంలో ఉంచితే మెత్తగా అవుతాయి కాబట్టి జస్ట్ ఒక సిక్స్టీ సెకండ్స్ మాత్రమే ఉంచాలి. మిగతా నెక్స్ట్ బ్యాచ్ కాజాలను కూడా ఇదే మాదిరిగా చేసుకోండి. చూసారు కదండి, ఒక అరగంట పాటు రెస్ట్ ఇచ్చిన తర్వాత అప్పుడు టేస్ట్ చేయాలి. పైన కరకరలాడుతూ లోపల జ్యూసీ జ్యూసీగా ఉండే ఈ మడత కాజాలు చాలా బాగుంటాయి. సింపుల్గా అప్పటికప్పుడు ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.